నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చెన్నూరు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ నెల 24 శుక్రవారం రోజున జరగబోయే ఉచిత నేత్ర వైద్య చికిత్స శిబిరం వాల్ పోస్టర్ చెన్నూరు పట్టణ సీఐ పోలినేని దేవేందర్ రావ్ చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చెన్నూరు పట్టణ సిఐ చెన్నూరు పరిసర ప్రాంతాల ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
లయన్స్ క్లబ్ చెన్నూరు వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఈ నెల 24, అంటే శుక్రవారం నాడు, అక్టోబర్ 24 నాడు పడమటింటి కృష్ణమూర్తి కాంప్లెక్స్, కొత్త బస్టాండ్, చెన్నూరు దగ్గరలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అవసరం ఉన్నవారు ఎవరైనా కూడా కంటి వైద్య శిబిరాన్ని, దాని సేవలను వినియోగించుకొని సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాను.